సిద్దిపేట జిల్లా గజ్వేల్ లోని శ్రీ సరస్వతి శిశు మందిర్ ప్రాంగణంలో ఆదివారం రోజున వివిధ సంచార జాతుల రాష్ట్రస్థాయి కళా ప్రదర్శనలు సామాజిక సమరసతా వేదిక మరియు విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సామాజిక సమరసత వేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆకుల నరేష్ బాబు మరియు ప్రాంత కన్వీనర్ అప్పాల ప్రసాద్ మాట్లాడుతూ, విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి, సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో భారతీయ సంస్కృతిని, విలువలను తరతరాలుగా అందించే సంచార జాతుల కళా ప్రదర్శనలు గజ్వేల్ కేంద్రంగా రాష్ట్రంలోనే మొదటిసారి ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. వివిధ వర్గాలకు, ఆశ్రిత కులాలకు కుల చరిత్రలు చెప్పే జీవనం గడిపే విముక్త సంచార జాతుల వారి కళలు సమాజ చైతన్యానికి ఉపయోగపడ్డాయని, వాటిని ముందు తరాల వారికి తెలిపే విధంగా ఒక గొప్ప కార్యక్రమం అని అన్నారు. ఈ కార్యక్రమంలో విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి ప్రధాన కార్యదర్శి చిరంజీవి, సామాజిక సమరసతా వేదిక తెలంగాణ ప్రాంత మహిళ కన్వీనర్ కరెడ్ల రుక్మిణి గారు, డాక్టర్ మంద సాయినాథ్ రెడ్డి, డాక్టర్ మీలా శ్రీధర్, డాక్టర్ సాయ నాగేందర్, వివిధ కళాబృందాల సభ్యులు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అనేది పద్ధతి. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర మండలం సోమవారపేట గ్రామం, చిన్న గూడెం, గోండులు. ఆ గోండ్లలో చాలా ఇంటీరియర్ అంటే చాలా కుగ్రామంలో ఉండేటువంటి జాతి ఇది. ఈ జాతి పేరు, ఈ తెగ పేరు కొలాం. రాబోయే రోజుల్లో అత్యంత వేగం, బహుశా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత ఈ తెగ కనిపించదు.